Venkataramana Govinda Govinda Venkataramana Govinda Govinda Venkataramana Govinda Govinda.
Both are not same.
కొంతమంది రాజకీయంగా బతకడానికి హిందూయిజాన్ని ఉపయోగించుకుంటారండి. ఫేక్ హిందూయిజం ఏంటి, ఒరిజినల్ హిందూయిజం ఏంటి అనే విషయం ఈ వీడియోలో మీకు పూర్తిగా అర్థమై ఉంటుంది. మన జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో నమో వెంకటేశాయ అనకుండా జగన్మోహన్ రెడ్డి రక్షక అంటూ బైబిల్ పట్టుకున్నటువంటి సుబ్బారెడ్డి భార్య గారు ఆ మంత్రం కేకలేస్తా ఉన్నా కనీసం వారించేవారు లేకపోయారు. అదే ఇతరుల ముఖ్యమంత్రిగా ఎవరున్నా సరే, గతంలో చంద్రబాబు నాయుడు కానీ ఇంకొకరు కానీ ఎంతమంది ఉన్నా కూడా అంత ధైర్యం చేయలేదండి. ఒక జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీయే నేరుగా తిరుమల తిరుపతి దేవస్థానం తులాభార ప్రదేశంలో జగన్మోహన్ రెడ్డి రక్షక అంటూ జగన్మోహన్ రెడ్డిని వెంకటేశ్వర స్వామి కంటే గొప్పవాని చేసి పలికిన దృశ్యం మనం విన్నాం. ఈ విషయాలన్నీ చూస్తే ఏమర్థమవుతుందంటే అతను క్రిస్టియన్ అయి ఉండి కూడా ఎలక్షన్లో లబ్ధి పొందడం కోసం తిరుమలకు వెళ్ళి అక్కడ పలకరాని పలుకు పలికినటువంటి వాడు. అదే లోకేష్ అయితే చూడండి, ఒరిజినల్ హిందూ అంటే అది, ఫేక్ హిందూ అంటే ఇది. ఈ వీడియో మీద మన హిందువులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.